బైబిల్ను మార్చి రాయబోతున్న చైనా, లోకానికి పెద్ద అరిష్టం శాపం రాబోతుంది. ఇట్లాంటి సంఘటనలు లోకాంతానికి గుర్తులు. చైనా చాలా ఘోరాతి ఘోరమైన పనులు చేస్తుంది. ఈ మధ్యకాలంలో అనేకమైన చర్చిల్ని పడేయటం, ఆ చర్చిలను తగలబెడతాం. ఆ చైనా అధ్యక్షుడైతే జింగ్ పింగ్ అనేటువంటి ఆయన, నేనే దేవుణ్ణి, కమ్యూనిస్టు రాజ్యమే మనం ఆరాధన చేయాలి, నేను తప్ప వేరే దేవుడు, I'm the God అని చైనా అధ్యక్షుడు ఇట్లా విపరీతమైన పోకడలు పోవటం, అసలు వాళ్ళ దేశానికి కాకుండా ప్రపంచం అంతా కూడా శాపాలు తీసుకురావటం, ఈ కరోనా అనేటువంటిది అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యి జనాల్ని 7 మిలియన్ పీపుల్ చచ్చిపోవటానికి కారణమైనటువంటి చైనా తమ దేశానికి కాదు ప్రపంచానికి కూడా శాపం తీసుకొచ్చిందని చెప్పాలి. ఈ చైనా మూలాలు ఉన్నటువంటి నార్త్ కొరియా అధ్యక్షుడు కూడా సేమ్ అలాగే ఫాలో అవుతుంటాడు. బైబిల్ చదివితే 15 ఏళ్ళు జైలు శిక్ష, చంపటాలు, అతను కూడా ఇవన్నీ పెట్టాడు. అయితే చైనా బైబిల్ని మరలా మార్చి రాయటం అంటే అసలు నిప్పుతో చెలగాటం ఆడుకున్నట్లు లెక్కే. ఇప్పటికే చాలా శాపాలు తెచ్చుకొని భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా పరిశుద్ధ గ్రంథాన్ని తిరిగి రాయటం, ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయటం ఈ మధ్య చేసింది అది. అంత పెద్ద పరిశుద్ధ గ్రంథాన్ని తిరిగి రాసే ధైర్యము, ఆ గట్స్ నీకున్నాయా? అసలు బైబిల్లో ఫస్ట్ 5 పుస్తకాలు సీనాయి పర్వతం మీద యెహోవా దేవుడు స్వయంగా చెప్పినప్పుడు మోషే రాయటం. అసలు న్యూ టెస్టిమెంట్ చాలా బ్యూటిఫుల్గా రాస్తారండి. కొన్ని విషయాలు చాలా మంది తెలియదు. ఇస్రాయేలీలు ఏం చేస్తారంటే దేవుడు అనే పదం రాయాల్సి వస్తే వాళ్ళు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి రాస్తారు. ఒక ప్రవచనం వాళ్ళు రాయాల్సి వస్తే తలస్నానం చేసి వచ్చి రాస్తారు. అసలు అంత హోలీగా రాస్తారు. అసలు ఈ హోలీ బైబిల్లో దైవావేశము అంటే హోలీ స్పిరిట్ గాడ్ మూవింగ్తో బైబిల్ రాస్తే ప్రపంచంలో Guinness book of the world మాత్రమే కాకుండా ప్రపంచ ప్రజల హృదయాల్లోకి వెళ్ళిపోయి టచ్ చేసి జీవితాలు మారుస్తుంటే 1600 సంవత్సరాల కాల వ్యవధిలో 40 మంది భక్తులు ఒకే స్పిరిట్తో, మళ్ళీ వాళ్ళు ఒకళ్ళొకళ్ళు చూసుకోలేదు, సేమ్ భావన సేమ్ స్పిరిట్ అంటే ఇది దేవుడు రాపించింది కాదా? చాలామంది గాబ్రియల్ దూత వచ్చి గుహలో కనపడింది రాశాం మేము, ఏ పుస్తకాలు చెప్పారు. కానీ ఇది యాక్సెప్టబుల్గా ఉంది. అయితే చైనా విషయానికి వస్తే చైనాలో భయంకరమైన పర్సిక్యూషన్ అండి. చంపటం, కొడటం, చర్చిలు తగలబెడతాం, చర్చిలు పడేయటం, అసలు ఈ శాపం కదా. ఇన్ the same time ఏమైంది తెలుసా, చైనాలో పంచబడిన బైబిల్స్ ప్రపంచంలో ఏ దేశంలో కూడా పంచబడలా. ఇది ఇంకా గ్రేట్. ఎక్కడైతే ఎక్కువ యాంటీ వస్తుందో దేవుడు సువార్తను ఆపి ఏదో పిచ్చి పిచ్చిగా చేయాలని చూస్తున్నారు, అక్కడే సువార్త ఎక్కువైపోతుంది. అంతేకాకుండా చర్చిలను పడేయటమే కాకుండా కమ్యూనిస్టు పార్టీ చర్చిల్ని కంట్రోల్ చేయాలని, చర్చిల యొక్క అడ్మినిస్ట్రేషన్ చర్చిలంతటిని వాటి చేతులు తీసుకొని కంట్రోల్ చేయాలంటే అది దేవుడి చిత్తం లేకపోతే ఎవరో కంట్రోల్ కాదు. వీళ్ళట చైనా వాళ్ళు ఈ బైబిల్ని తిరగరాయటానికి, మార్చి రాయటానికి వాళ్ళ ప్రాజెక్ట్ టైము 10 సంవత్సరాలు తీసుకున్నారంట. అసలు ఇది ఒక పాపిష్టి జనాభా అండి. బైబిల్లో చెప్తుంది, మనం చెప్పటం కాదండి. బైబిల్లో చైనా గురించి ఉంది. యెషయా గ్రంథం 49:12లో సీనీయులు అని ఉంటుంది. ఇంగ్లీష్లో SINIM, సైనిం అంటారు. దీని హెబ్రీ అర్థం ఏమో తెలుసా? The land of sin, లేకపోతే the people are sin అని ఉంటుంది. అసలు చైనాకి బైబిల్ ఇచ్చిన క్లారిఫికేషను పనికి మాలినది, పాపాలు చేసేది సైనై, సీనీయులు తెలుగు బైబిల్లో 49:12 యెషయా. ఇంగ్లీష్లో Sinai, SINIM, సైనిం, sin, the land of sin, the people of sin. ఆ సిన్నే ప్రపంచానికి ఒకటి అంటించారు. భయంకరంగా 7 మిలియన్ ప్రజలను చంపారు. ఇప్పుడేమో బైబిల్ తగలబెడతాం, బైబిల్ తిరగరాయటం, చర్చిలు పడేయటం. ఏమండి చూసారా మనం ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిణామాలు చైనా నుంచి వస్తాయో. అందుకే భయంకరంగా చైనా కూడా భయంకరమైన ఒత్తులు గుండా వెళ్తుంది ఇప్పుడు. తెలుసా మీకు? వీళ్ళు బైబిల్ని మార్చి రాస్తున్నటువంటి విధానం ఎలా ఉందో తెలుసా? ఉదాహరణకి యోహాను సువార్త 8వ అధ్యాయము 7 నుంచి 11లో మనకు తెలుసు. యేసు ప్రభువారు పాపంతో పట్టబడిన స్త్రీని రాళ్లు పెట్టి కొడుతూ తరుము కొట్టి తీసుకొస్తున్నారే. అప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆగిపోయారు వాళ్ళు. ఇంకా రాళ్ళు వేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు బైబిల్లో ఏముందంటే, యేసు ప్రభు వారు నేల మీద ఏదో రాసే ముందు ఏమన్నా అంటే, ఈమె పాపం చేసింది ఓకే నేను ఒప్పుకుంటున్నాను, మీలో పాపం చేయని వాడెవడో వాళ్ళు ఈ మీద మొట్టమొదటిగా రాయమన్నాడు కదా. ఆ విషయం మనకు తెలుసు కదా. ఈ చక్కటి వృత్తాంతం అంటే మనకే కదండి, అనేక మతాల వాళ్ళు కూడా తెలుసు. ఇది మంచి పారాగ్రాఫికల్. అయితే ఈ చైనా దరిద్ర బ్యాచ్ ఎలా తర్జుమా చేశారో తెలుసా? బైబిల్లో ఉన్నట్టుగా కాకుండా వ్యతిరేకంగా యేసు ప్రభు అంట ఆయన కూడాను ఆమె రాళ్ళతో కొట్టాయంట. కొట్టి అన్నా అంట, అమ్మ నేను కూడా పాపినేనమ్మా, అందుకొరకు ఇలా చేశానులే, నేను కూడా పాపినే అని చెప్పాయంట. అంటే ఒక్క ఉదాహరణ చెప్పాను మీకు నేను. వాళ్ళు తర్జుమా చేసిన విధానంలో ఒక సెంటెన్స్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎన్ని బండబూతులు రాస్తారో, ప్రపంచాన్ని ఎలా సర్వనాశం చేస్తారో. చైనాలో అతి పెద్ద కాంగ్రిగేషన్ అంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశం కదా. ఇంకా ఆ జనాభానంతటిని సర్వనాశనం చేయటానికి, ఇంకా నమ్ముకోబోయే వాళ్ళు ఎప్పటికైనా ఇక నమ్ముకోకుండా ఉండటానికి, ఇక దాని తర్వాత ఎన్ని భాషలకు దాన్ని తర్జుమా చేయమని చెప్పేసి వీళ్ళు ఈ చైనా వాళ్ళు ప్రపంచంలో కొన్ని దేశాలని వాళ్ళ బౌద్ధ కంట్రీస్ ఉన్నాయి కదా, వాటికి కూడా వాటిని సప్లై చేసి ఇలా చేయండి తర్జుమా అని చెప్పేసి ఒత్తిడి చేయాలి, చేస్తారు. ఎందుకంటే చైనా కొన్ని దేశాలను పోషిస్తుంది.
బౌద్ధ కంట్రీస్ ఆ డాక్టర్నల్ ఆ యొక్క ఫేసులు, వాళ్ళ యొక్క విధానం తెలుసుగా మీకు. సేనీయులు చాలా ఉన్నాయండి. Korea, South Korea, North Korea and Japan, Malaysia, Tibet ఇట్లాంటివి ఉన్నాయి కదా. అయినా చైనా పోషిస్తుంది వాళ్ళని. మేము చెప్పినట్టు రాయండి, మీరు బైబిల్ని తర్జుమా చేయండి, ఈ రకంగా చేయండి అని ప్రపంచానంతటిని కంపు రేపటానికి చైనా రెడీ అయింది. కానీ దేవుడు తొందరలో చైనాలో ఎంటర్ అయ్యేది మాత్రం ఖచ్చితంగా 100% ఖాయమండి. ఎంటర్ అయ్యాడంటే ఇంక వదిలిపెట్టడు. ఎందుకంటే ఆయన నామానికి అగౌరవం పాలు తీసుకొస్తుంటే నమ్మకపోయినా ఆయనేం అంటలేదు. కానీ ఇంత ఘోరాతి ఘోరంగా అవమానం తీసుకొస్తే తొందరలో చైనాలోకి దేవుడు ఎంటర్ అవబోతున్నాడు. ఆయన ప్రేమామయుడే, ఇన్ the same time రోషం గలవాడు. ఆయన ఏం పని చేస్తాడో మనం చైనాలో తొందరలో ఎదురు చూద్దాం. చైనా గురించి ప్రార్థన చేద్దాం.